హాయ్, హలో, నమస్తే. Welcome to Tales of Bharathi. ఈరోజు మిమ్మల్ని తిరుమలలోని దగ్గరలో ఉన్న జాబాలి తీర్థం అన్నమాట. ఇది హనుమంతుడి జన్మస్థలం. చాలామందికి తెలియదు, కొద్దిమంది అయితే చూసే ఉండుంటారు. మనం ఇప్పుడు పాపనాశనం, ఆకాశగంగా అవి వెళ్తుంటాం కదా, దానికి వెళ్ళే మార్గంలోనే ఇది ఉంటుందన్నమాట. యాక్చువల్గా అందరూ పాపనాశనం, ఆకాశగంగా, వేణుగోపాల స్వామి గుడి ఇవన్నీ వెళ్ళొచ్చేస్తుంటారు. ఈ జాబాలికి కొంచెం తెలియదు, చాలామందికి వెళ్ళరు. ఇది చాలా నేచర్ ఎంత బాగుంటుందంటే డీప్ ఫారెస్ట్లో ఉంటుంది కదండి, అస్సలు చాలా కూల్గా మనకి భలే ఉంటుంది అన్నమాట. ఒక్కసారి ఇది కూడా చూడాల్సిన ప్లేసు. దట్టు హనుమంతుడు జన్మస్థలం అంటే మనం చూడాలి కదా. పదండి, ఈరోజు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఈ విధంగా మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలోని, ఇటు అటు డీప్ ఫారెస్ట్ ఉంటుంది. మనకి మధ్యలోనేమో మెట్లు ఎలా ఉంటాయంటే 2 మెట్లు ఎక్కితే ఒక కొంచెం మళ్ళీ దారిలాగా, మళ్ళీ 2 మెట్లు ఎక్కితే దారిలాగా, అలాగా మనకి ఒక 75 to 100 steps ఉంటాయండి. దాని తర్వాత ఒక 50 స్టెప్స్ కిందకి దిగుతాం అన్నమాట. మనం టెంపుల్ ఉంటుంది, టెంపుల్ మళ్ళీ అయిపోయిన తర్వాత మనం వచ్చేటప్పుడు అలాగే 50 స్టెప్స్ ఎక్కితే 100 స్టెప్స్ దిగుతాం అనమాట. బాగానే ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే స్టెప్స్ బ్యాక్ టు బ్యాక్ రాకుండా మనకి మధ్యలో ఒక 2 స్టెప్స్ వస్తే మళ్ళీ మధ్యలో ప్లేసు నడవడానికి ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. చాలా బాగుందండి. ఎంత బాగుందంటే కూల్ వెదర్ అనమాట. డీప్ ఫారెస్ట్ నుంచి కూల్ వెదర్, మీకు ఏ కాలంలోనైనా కూల్ వెదరే. చాలా బాగుంది. ఇటు అటు మళ్ళీ ఒక మనకి కొండల్లోని వాటరు ఎటు నుండి వస్తుందో నాకైతే కనిపించలేదు, కానీ వాటర్ వచ్చే ఆ సౌండు అంతా చాలా బాగుంది. యాక్చువల్గా ఇది మీకు తెలుసు కదా, మనకి ఉన్న ఏడుకొండల స్వామికి ఉన్న ఏడు కొండల్లో ఒక్క కొండ అంజనాద్రి. ఆ హనుమంతుడి తల్లి అంజనా అమ్మ అదనమాట. అయితే హనుమంతుడి కోసం మనం ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటే, ఇప్పుడు హనుమంతుడి జన్మస్థానము ఇదే అని చెప్పి ఎక్కడ ఎక్కడ అని ఆ మధ్య చాలా చర్చ జరిగిన తర్వాత ఇదే జన్మస్థలం అని చెప్పి ధృవీకరించారు కూడా. తర్వాత మనకి స్వామివారికి ఎదురుగుండా మీకు బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా, రామాయణంలో రాముణ్ణి కాచుకొని ఉన్నట్టు హనుమంతుడు, అలాగే కలియుగంలో వెంకటేశ్వర స్వామిని కూడా సేవించుకుంటూ వెంకటేశ్వర స్వామికి ఆపోజిట్లోనే హనుమంతుడు మనకి ఉంటాడు. బేడి ఆంజనేయ స్వామి రూపంలో అక్కడ ఉంటాడు, మనం దర్శించుకుంటూ ఉంటాం. కానీ ఆయన జన్మస్థలం ఇది. జాబాలి మహర్షి తపస్సు చేసి ఇక్కడ ఆయన ఎక్కడ తపస్సు చేసుకున్నారో అందుకని దీనికి జాపాలి తీర్థం అని వచ్చింది. అయితే ఇప్పుడు ఈ హనుమంతుడు స్వయంభూ కాబట్టి ఆయనకి 15th సెంచరీలోని విజయరాఘవరాయలు అని మన రాయల వంశంలో చక్రవర్తి దీన్ని అంతా గుడి స్థాపించడం అదే చేశారంట. ఇది మనకి ఏంటంటే పురాణాలు చెప్తున్నాయి. అక్కడ నుంచి మనకి అంటే ఇక్కడ ఉన్న ఈ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు కనిపెట్టిన తర్వాత రాజుగారు ఈ గుడిని కట్టించారనమాట. ఇది ఎంత నిజంగా నాకైతే ఎంత ప్లెజెంట్గా అనిపించిందంటే అంత ప్లెజెంట్గా వచ్చింది. ఇక్కడ మనం ఇప్పుడు రామ జన్మభూమి అంటే అయోధ్య ఎలా వెళ్తున్నామో, మరి హనుమంతుడి జన్మస్థలం ఇక్కడే ఉంది కదా. తిరుపతి వచ్చినప్పుడు కంపల్సరీ మీరు వెళ్ళొచ్చు. ఎంత బాగుందంటే కూల్ వెదరు, అది ఎంత ప్లెజెంట్గా చాలా బాగుంది. చుట్టూ వాటరు మనకి ఒక పక్క వెళ్తూ చాలా బాగుందండి. మనకి ఆ వాటర్ అది కూడా కనిపిస్తూ దాని సౌండ్ అది కూడా వినిపిస్తూ ఉంటుంది అన్నమాట. నిజంగా హనుమంతుడి జన్మస్థలం మన ఆంధ్రాలోనే, అది తిరుపతిలోనే ఉంది అని అంటే చాలా నాకు ఆశ్చర్యం, సంతోషం కూడా వేసిందనమాట. కొంతమంది ఆ వాటర్ వైపు కూడా అలా వెళ్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో నేచరు. ఏదైనా నేచర్ మటుకి మనకి మంచి ఉల్లాసం తీసుకొస్తుందండి. అదొక బూస్టింగ్ అంతే మనకి. చూస్తుంటేనే మనకి చాలా ఇది అనిపిస్తుంది. చాలా చాలా ఎన్ని సంవత్సరాల వృక్షాలో ఏంటో తెలియదు, చాలా హైట్ అండి, చాలా హైట్లో ఉన్నాయన్నమాట. నాకు ఈ జాబాలి గురిండి ఒక 10 ఏళ్ళుగా వెళ్తున్నప్పుడు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుసుకున్నాను. వెళ్ళాలంటే మటుకు అవ్వలేదు. ఈసారి దర్శనానికి నిన్న మీకు షార్ట్లో పెట్టాను కదా తిరుమల వచ్చానని. ఎవరైతే చూడలేదో వాళ్ళు ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి. అయితే వచ్చానని చెప్పాను కదా, నాకు ఈరోజు అంటే భోగి రోజు 13వ తారీఖు నా దర్శనం ఉందన్నమాట. అంటే నిన్న ఇంక మనకి అంతా ఖాళీయే కదా అని చెప్పేసి అని ఇంక ఇది ఈసారి ట్రిప్లో ఇది కంపల్సరీ చూడాలనుకొని నేను వచ్చానన్నమాట. అన్నట్టు అందరికీ భోగి శుభాకాంక్షలండి. మీకు ఇలాంటి మంచి మంచి ప్లేసులు మరిన్ని నేను చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు వరకు మనం స్వామి టెంపుల్ చేరుకున్నాము. ఇక్కడ స్వామివారిది చరిత్ర అంతా ఉంది. అక్కడ రాసి పెట్టి ఉంచారనమాట. హనుమాన్ చాలీసా అన్నీ రాసి పెట్టి ఉంచారు. ఇప్పుడు మనం స్వామివారి కోనేరు ఉంది, పెద్ద కోనేరు ఉంది. ఆ కోనేరు దగ్గరికి వెళ్దాం పదండి. ఇక్కడ మనకి పక్కనే షాప్స్ ఉండి తులసి మాలలు, ఇది తమలపాకు మాలలు, స్వామికి తమలపాకులతో మనం చేస్తాం కదా అవి మాలలు, ఇంకా కొబ్బరికాయలు అలాంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. మనం ఇక్కడే కొనుక్కొని ఇవ్వచ్చు అనమాట, స్వామికి సమర్పించుకోవచ్చు. ఇదిగోండి, ఇది స్వామివారి కోనేరు, చాలా పెద్దదే ఇక్కడ ఉందన్నమాట. టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంది. ఇది ఇలాగా 4-5 షాప్స్ అవి ఉన్నాయి. మనం ఈ కొబ్బరికాయలు అన్నీ కొనుక్కోవడానికి షాప్స్ అవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ రావి చెట్టు కింద మీకు ఒక చిన్న శివలింగం ఏమన్నా ఇది అదే నందీశ్వరుడు అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ రావి చెట్టుకి దాని మొదలతోనే ఇక్కడ హనుమాను ఆకారం వచ్చిందనమాట. ఇక్కడ దాన్ని మళ్ళీ పెయింట్ చేసి క్లియర్గా అక్కడ పెట్టారనమాట. ఇది కూడా రావి చెట్టే. ఇక్కడ హనుమాన్ ఆకారం వచ్చింది. అందరూ ఏం చేస్తున్నారంటే కాయిన్స్ తీసుకెళ్ళి దానికి అంటిస్తున్నారు అందరూ. ఇదిగోండి, టెంపుల్కి వచ్చేసాము. ఇది జాపాలి తీర్థం హనుమాన్ జన్మస్థలం. అయితే మనకి గుళ్ళోకి వీడియో ఫొటోస్ ఏమి అలౌ చేయరు కాబట్టి మీకు మ్యాక్సిమం ఎంత అయిందో అంతవరకు చూపిస్తున్నాను. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ వెళ్ళండి. ఇదిగోండి, గుడి చుట్టూ ఫారెస్ట్ అన్నమాట పూర్తిగా. కొంతమంది ఏంటంటే వచ్చినప్పుడు మెట్ల మార్గం ద్వారా వచ్చి వెళ్ళేటప్పుడు మీకు ఈ ఫారెస్ట్లోంచి కూడా కింద నుండి నడుచుకొని వెళ్ళిపోతున్నారనమాట. అంటే ఇంక స్టెప్స్ ఎక్క అవసరం లేదు వాళ్ళు. ఇది ఇక్కడ స్వామివారి చరిత్ర అంతా రాసింది. అలాగే హిందీలోని తెలుగులోని హనుమాన్ చాలీసా అన్నీ రాసి ఇక్కడ పెట్టారు. ఇక్కడ బోర్డులు పెట్టారు. అదిగోండి టెంపుల్లో అందరు దర్శించుకుంటున్నారు. ఇక్కడ ప్రసాదం అయ్యి ఇస్తున్నారు అన్నమాట. చాలా విశాలంగా మంచి డీప్ ఫారెస్ట్లో మధ్యలో నాకైతే చాలా నచ్చేసిందండి. ఇక్కడ ఈ 4 పిల్లర్స్ ఉన్నాయండి. నాకైతే దాని గురించి తెలియలేదు, ఏం తెలియలేదు. ఈ 4 పిల్లర్స్ బహుశా అప్పుడు విజయరాఘవరాయలు గారు కట్టినప్పుడు, గుడి కట్టినప్పుడు పిల్లర్స్ ఏమో, వాటిని అలాగే ఉంచి మళ్ళీ గుడి పునరుద్ధరించారేమో, కొత్తగా కట్టారేమో అని నేనైతే అనుకున్నాను. నాకైతే వీటి గురించి తెలియలేదు పూర్తిగా. ఈ పిల్లర్స్ని అలా ఉంచారనమాట. అందరూ ఇలా కూర్చుంటున్నారు. ఇక్కడ మెట్లు ఇవి కూడా పెట్టారు. ఎంతసేపు అయినా మనకి అక్కడే గడపాలనిపిస్తుందండి, అంత ప్లెజెంట్గా ఉంది. ఇదే మీకు ఇందాక చెప్పాను కదా, ఒక రావి చెట్టుకు కిందన మొదలు హనుమంతుడు ఆకారం వచ్చింది అని చెప్పి. అగోండి, అదే మళ్ళీ అక్కడికే వచ్చాము. ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, కాయిన్స్ అంటించే వాళ్ళు కాయిన్స్ అంటిస్తున్నారు దానికి. ఇది గుడికి పూర్తిగా. ఇక్కడ చూసారా ఈ ఉడత, ఈ ఉడతలు వెళ్ళిన మార్గంలో చాలా ఉన్నాయి. నా ఫ్రెండ్స్ అయితే ఏం చెప్పారంటే కోతులు ఎక్కువ ఉంటాయి అక్కడ అని చెప్పి అన్నారు. కానీ నాకైతే ఒక్క కోతి కనిపించలేదు. ఈ ఉడతలు అయితే మటుకు ఎక్కువ ఉన్నాయి. దానికేమో వచ్చిన భక్తులు ఏదో ఫుడ్ వేయడం, అవేమో కిందకు వచ్చి పట్టుకెళ్ళడం, వాళ్ళు వీడియోలు ఫోటోలు తీసుకోవడం, ఇదొకటి చూసాను అక్కడ. ఇదిగోండి కొండలో ఎక్కడి నుంచి వస్తుందో తెలుసు, అన్ని వైపులా వాటర్ అయితే మటుకు వస్తుంది. ఈ అడవిలోకి ఇలాగ ఒక మార్గాలు కూడా మధ్య మధ్యలో నాకు కనిపించాయి అన్నమాట. ఇలాగ రాతితోని అటు మెట్ల మార్గం లాగా లేదు, అలా మార్గాలు కనిపించాయి. ఇంకా మేము మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ చూసారా, నేను వచ్చేటప్పుడు చూడలేదు, వెళ్ళేటప్పుడు చూశాను. మనకి మొగలి పువ్వులు చెట్లు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో చూసినట్టు గుర్తు. అది మళ్ళీ నేను ఎక్కడా కనబడలేదు, ఇక్కడ కనిపించాయండి నాకు మళ్ళీ. ఇదిగోండి మొగలి పువ్వు చెట్లు అనమాట ఇవి, ఇక్కడ కనిపించాయి నాకు మళ్ళీ.
ఇక్కడ ఒక రాతికి జై శ్రీరామ్. Thank you for watching అండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.